బ్లడ్ క్యాన్సర్ మరియు బ్లడ్ డిజార్డర్స్ గురించి కరీంనగర్ యశోద ఆసుపత్రిలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హైదరాబాద్ హైటెక్ సిటీ యశోద ఆసుపత్రికి చెందిన senior haematologist, BMT specialist doctor Ganesh Jaishetwar హాజరై అవగాహన కల్పించారు. బ్లడ్ క్యాన్సర్, బ్లడ్ డిజార్డర్స్ నేటి రోజుల్లో ప్రాణాంతకం కావన్నారు డాక్టర్ గణేష్. తమ ఆసుపత్రిలో వీటికి ప్రత్యేక వైద్య చికిత్సనందిస్తున్నామన్నారు. ఈ వ్యాధుల బారిన పడి తమ ఆసుపత్రిలో చికిత్స పొందిన ఎంతో మంది ఇప్పుడు ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతున్నారన్నారు.
మురళి గారు వీళ్ళ AML acute myeloid leukaemia, ప్రాణాంతకమైన blood cancer, bone marrow transplant అయి 3 సంవత్సరాలు దాటిపోయాయి. మనలాగానే నార్మల్ హెల్దీ ఆరోగ్యవంతంగా లైఫ్ ఉంది. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. అదేవిధంగా సాయి, ఆమెకి పుట్టినప్పుడు నుంచి వచ్చే ఒక బోన్ మ్యారో ఫెయిల్యూర్, అది దాంట్లో రక్త కణాలు ఉత్పత్తి పడిపోతుంది, బ్లడ్ ఎక్కిస్తూ ఉండాలి. ఇలాంటి బ్లడ్ జబ్బులు, ఇది బ్లడ్ క్యాన్సర్ కాదు కానీ ఒక బ్లడ్ జబ్బు, రక్తం ఉత్పత్తి పడిపోయే ఒక బ్లడ్ జబ్బు. దీనికి ట్రీట్మెంట్స్ ఎలా ఉంటుంది? మామూలుగా బ్లడ్ ఎక్కిస్తూ ఉండాలి. బ్లడ్ ఉత్పత్తి లేని పరిస్థితిలో జీవితాంతం బ్లడ్ ఎక్కిస్తూ ఉండాలి. మందులు సరిగ్గా పనిచేయరు. అలాంటి పరిస్థితిలో పూర్తి నయం చేయడానికి ఒకటే ఒక చికిత్సా పద్ధతి, అది బోన్ మ్యారో మార్పిడి, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్.
మాకు సంబంధించిన వాళ్ళను సెర్చ్ చేసిన ఏ డాక్టర్ అయితే బాగుంటుంది ట్రీట్మెంట్ ఎట్లా అని అంటే, ఇట్లా సోమాజిగూడలో ఉండే సార్, అప్పుడు సోమాజిగూడలో గణేష్ సార్ ఉన్నాడు, దీనికి పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తాడని తెలుసుకొని ఎంబడే సార్ దగ్గర పోయినా. పోగానే కీమో ఇచ్చి తర్వాత ఇట్లా ట్రాన్స్ప్లాంట్ అయితే పర్మనెంట్ క్యూర్ ఉంటుందని చెప్పిండు సారు. సరే, మా తాతకు కొంచెం ఖర్చు ఎక్కువైనా కూడా సారు నీకు కంప్లీట్ నార్మల్, నువ్వు నార్మల్ లైఫ్ లీడ్ చేస్తావు, నీకు ట్రీట్మెంట్ మంచిగా ఉన్నది, నువ్వు భయపడకని ధైర్యం చెప్పిండు. సరే, ఆ ఖర్చును భరించి సార్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకొని ఇప్పుడు నాకు 3 ఇయర్స్ అయిపోయింది. నేను ఇప్పుడు ఫస్ట్ ఈ జబ్బు నాకు రాకముందు ఎట్లా ఉన్నానో ఇప్పుడు కంప్లీట్గా అదే నార్మల్ లైఫ్ లీడ్ చేస్తాను, నా పని నేను చేసుకుంటాను.
చాలా హాస్పిటల్స్ తిరిగాము, కానీ నాకు ఎలాంటి సొల్యూషన్ లేదు. వాళ్ళు ఏం చెప్పలేదు డాక్టర్స్. మేము కరీంనగర్లో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే గణేష్ యశోద హాస్పిటల్లో చెప్పారు. మేము గణేష్ సార్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ సార్ సజెషన్ చేశారు బిఎంటీ చేసుకోవాలి అని. నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉండేది. 6 మంత్స్కి ఒకసారి బ్లడ్ ఎక్కించుకునేదాన్ని, బ్లడ్ తగ్గిపోతూ ఉండే. నాకు ఫీవర్ అలాంటివి ఏం లేవు, ఓన్లీ బ్లడ్ తగ్గిపోతూ ఉండే. దీనివల్ల చాలా బ్రీతింగ్ అలాంటివి వస్తుండే.